హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica kallempudi. రీసెంట్గా మా పెద్ద ఆడపడుచు కొడుకు మ్యారేజ్ అయిందండి. అయితే పెళ్ళికి మేము 3 డేస్ ముందే వెళ్ళాము. అబ్బాయిని పెళ్లి కొడుకుని చేసిన వీడియో నేను తీసానండి, అప్లోడ్ చేశాను. మా ఊరు సైడ్ పెళ్లి కొడుకుని ఎలా చేస్తారో చూపిద్దామని చూపిస్తున్నానండి. మా పెద్ద ఆడపడుచుకి ఇద్దరు మగపిల్లలేనండి, ట్విన్స్, ఆడపిల్లలు లేరు. అయితే పెళ్లి కొడుకుని తాతగారి మీద చేసామన్నమాట. పెద్దనాన్న పిల్లలు ఉన్నారు, అమ్మాయి జర్మనీలో ఉంటుంది. అయితే వాళ్ళ మామయ్య వాళ్ళ మిస్సెస్ వాళ్ళు ఉన్నారండి. అదిగోండి పసుపు రాస్తుంది కదా వాళ్ళ అక్కలు, పసుపు ముఖమంతా రాస్తున్నారండి. విలేజ్ సైడ్ ఏంటంటే ప్రతిదీ సాంప్రదాయపరంగా చేస్తారు. మా తోటికోడళ్ళు ఇద్దరు పారాన్ని పెడుతున్నారు. చాలా బాగా జరిగిందండి వీడి పెళ్ళి. పెళ్లి కొడుకుని చేయడం కానీ గోధుమ రాయి పెట్టడం కానీ చాలా గ్రాండ్గా చేశారు. చాలా ఎక్కువ జనం వచ్చారనమాట. మా తోటికోడళ్ళు ఇద్దరు పారాన్ని పెడుతున్నారు. మా విజయనగరం సైడు ఎలా చేస్తారో చూపిద్దామని చెప్పి చూపిస్తున్నానండి. వాళ్ళ పెద్దనాన్న కూతురు గోల్డ్ రంగు పెడుతుంది. ఊర్లో విలేజ్ సైడ్ ఎలా ఉంటుందంటే చాలా ఎక్కువ మంది, ఏ అకేషన్ అయినా చాలా ఎక్కువ మంది వస్తారు. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఊర్లో ఏంటంటే ఆ ఊర్లో అన్ని ఇల్లులు ఉంటే అంతమందికి కూడా తాంబూలం ఇస్తూ దాంతోపాటు చీరలు పెడతారంట. ఆ ఊర్లో అందరూ ఎవరి మ్యారేజెస్ అయినా అలాగే పెడతారంట. మా తోటికోడలు పెళ్ళి బొట్టు పెడుతుందండి. చాలా సరదాగా జరిగింది వీడి పెళ్ళంతా. పారని చేతులకు పెడుతున్నారు. ఆ వాచి జర్మనీలో వాళ్ళ చెల్లి ఉంటుందని చెప్పాను కదండి, పెద్దనాన్నగారు అమ్మాయి పంపించింది. కరెక్ట్గా పెళ్లి కొడుకుని చేసిన టైంకి పంపించిందండి. వాళ్ళ నాన్నగారు వెళ్ళి తీసుకొచ్చారు, కొరియర్ వచ్చిందని చెప్పి. మా పెద్దాడపడుచు వాళ్ళ హస్బెండ్ అండి, మా అన్నయ్య గారు, మా పెద్దాడపడుచు వాళ్ళిద్దరు.
ట్విన్స్ అని చెప్పాను కదా, వాడు చిన్నోడు, వాళ్ళ మిస్సెస్ అండి. ఇద్దరు 5 minutes గ్యాప్లో పుట్టారు అంతే. వీడికి మ్యారేజ్ అయిపోయింది. పిల్లలైతే చాలా మంచి వాళ్ళండి ఇద్దరు కూడా. వాళ్ళ పెద్దనాన్నగారు, వాళ్ళ పెద్దమ్మగారు అండి. వాళ్ళు ఇంకో పెద్దనాన్న కూతురు అంట తను. మా అన్నయ్య గారు ఇంకొక పెద్దనాన్న కొడుకు అండి. అదిగోండి వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇస్తున్నారు. చెప్పాను కదా, ప్రతి ఒక్కరికి ఒక చీర, తాంబూలం, ప్లేట్స్ పెట్టామండి గిఫ్ట్ కింద. ఊర్లో ఏంటంటే ఏ అకేషన్ జరిగినా చాలా సరదాగా జరుగుతుంది. అందరం కలిసేది పెళ్ళిళ్ళప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు, పండగలప్పుడే కలుస్తారండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. పెళ్ళి అయితే చాలా గ్రాండ్గా జరిగింది. మా పెద్దాడపడుచుల ఊరైతే చాలా బాగుంటుందండి. విలేజ్ కదా, విలేజ్ అని కాదు, చాలా చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా పచ్చదనమే. వీలైతే నెక్స్ట్ టైం ఒకసారి మీకు చూపిస్తాను షార్ట్ వీడియో కింద తీసి. పెళ్ళికి వెళ్ళినప్పుడే తీద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు, చిన్న పాప అవ్వడం వల్ల నాకు. గోధుమ రాయి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. పెళ్ళికొడుకుని చేసిన వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా ముందు వీడియోస్ ఉన్నాయండి, హెల్దీ వీడియోస్, పెళ్ళి వీడియోస్ వీలైతే అప్లోడ్ చేస్తాను. ట్విన్స్ అన్నాను కదా, ఈ అబ్బాయి వాళ్ళ మిస్సెస్, వీళ్ళ తమ్ముడు, వీళ్ళ మరదలు నెక్స్ట్ వీక్ వస్తారండి, చూపిస్తాను వీలైతే మీకు. చాలామంది ప్రతి గోధుమ రాయి పెట్టినప్పుడు కానీ, పెళ్ళికొడుకుని చేసినప్పుడు కానీ ప్రతి దానికి అటెండ్ అయ్యారు. వీళ్ళిద్దరూ మా చిన్నాడిపడుచు పిల్లలండి, ఇటు సైడ్ ఉన్నవాళ్ళు. అగుడు మా చిన్నాడిపడుచు వాళ్ళిద్దరు పిల్లలు, మా అమ్మ, మా వదిన.
వాళ్ళ అక్కలండి, వాళ్ళ మామయ్య వాళ్ళ మిస్సెస్, వాళ్ళ అత్త ఆవిడ. మా ఆడపడుచు వాళ్ళ రిలేషన్ అండి వాళ్ళంతాను. వాళ్ళ అత్త అండి ఆవిడ, వాళ్ళ నాన్న వాళ్ళ చెల్లి. వీళ్ళు వైజాగ్లో, విజయనగరంలో ఉంటారండి, కానీ ప్రతిదానికి అటెండ్ అయ్యారు. ఫైనల్గా హారతి ఇచ్చేసారు, అయిపోయింది అంతాను.